గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ Machilipatam నందు రీసెంట్గా అనగా ఒక తొమ్మిది నెలలు పది నెలల కాలంలో జరిగిన రిక్రూట్మెంట్ నందు రీజనల్ డైరెక్టర్ రాజమండ్రి నుంచి మనకి అలాట్ చేయగలిగినటువంటి స్టాఫ్ నర్సుల్లో కొంతమంది స్టాఫ్ నర్సుల మీద కొన్ని ఎంక్వైరీలు ఆ, జరిగాయి. కొన్ని ఆర్డీకి లెటర్స్ రావడం వల్ల ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఈ ఎంక్వైరీలో ఆ, రెండు మూడు దఫాలుగా జరిగిన ఎంక్వైరీల్లో వాళ్ళకి ఆ, కొన్ని కోవిడ్ రిలేటెడ్ ఇష్యూస్లో కొన్ని ఫాల్ట్ జరిగినట్టుగా వాళ్ళు అధికారులు గుర్తించి ఆ, రీజనల్ డైరెక్టర్ ఆఫీస్ నుంచి మనకి సాటర్డే రోజు అనగా ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఒక పన్నెండు మంది స్టాఫ్ నర్సుల్ని టెర్మినేషన్ కోసం మనకి సిఫార్సు చేస్తూ మనకి ఆర్డర్స్ పంపించారు. ఈ సిఫార్సు చేసిన ఆర్డర్స్ని వెంటనే మన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు తీసుకొని ఆ పన్నెండు మందిని గుర్తించి ఆ పన్నెండు మందికి నర్సింగ్ సూపరింటెండెంట్ ద్వారా వాళ్ళకి ఆర్డర్స్ని టెర్మినేషన్ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ ఇష్యూ చే ఈ ఆర్డర్స్లో ఇంకా ఫర్దర్గా ఎంక్వైరీ జరుగుతున్నట్టుగా తెలిసింది. ప్రస్తుతానికి ఇంతమందికి ఆర్డర్స్ ఇచ్చారు. ఆ, ఈ పన్నెండు మందిని మనము ఇమీడియట్గా హాస్పిటల్ నుంచి సర్వీసెస్ నుంచి టెర్మినేషన్ చేస్తూ ఆ, వాళ్ళకి పంపించడం జరిగింది. ఇటువంటి ఇంకేమన్నా జరుగుతున్నాయేమో అని ఫర్దర్గా ఇంకా ఎంక్వైరీ ఆర్డి ఆర్డి రాజమండ్రి ఆఫీస్ నందు జరుగుతున్నట్లుగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.